తెలంగాణ వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. దీంతో చలి వణికిస్తోంది. ఈ సమయంలో హాట్ హాట్ గా సూప్ గొంతులోకి జారుతూ ఉంటే ఎలా ఉంటుంది? అది కూడా ఫేమస్ మటన్ పాయా సూప్ అయితే ఇంకెలా ఉంటుంది? జిందగీ ఖుష్ అనాల్సిందే కదా. అందుకే హైదరాబాద్ వాసులు ఇప్పుడు పాయా వైపు పరుగులు పెడుతున్నారు. ఇంతకీ అసలు పాయా గురించి చాలా మందికి తెలియకపోతే ఒక్కసారి ఈ కథ చూడండి.
హైదరాబాదీ దమ్ బిర్యానీ ఎంత ఫేమసో మటన్ పాయా కూడా అంతే. ఇది టేస్ట్ మాత్రమే కాదు, హెల్దీ కూడా. ఇందులో నేచురల్ కొలాజన్ ఉంటుంది. ఇది పేగులకు మేలు చేస్తుంది. అలాగే చలికాలంలో అనారోగ్య సమస్యలు వేధిస్తుంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు దగ్గు జలుబుతో బాధపడుతూ ఉంటారు. ఈ బాధల నుంచి రిలీఫ్ కోసం ఘాటు ఘాటుగా పాయా సూప్ తీసుకోవాలని చెప్తున్నారు పాయా ప్రియులు. ఏదైనా తిన్నది సరిగా అరక్కపోతే కూడా మటన్ పాయా సూప్ తీసుకుంటే వెంటనే సెట్ అయిపోతుందని సలహా ఇస్తున్నారు.
स्पेशली हमारे पास ये मरक रहता, मटन मरक बोल के, ख़ास तौर पे ऑथेंटिक मरक हमारे पास बनता। जो कुक्स है हमारे पास पूरे अफगानिस्तान के है। बेसिक जो रेसिपी है इसकी पूरी अफगानिस्तान के रेसिपी को फॉलो करके हम लोग बना रहे हैं। बॉडी के वो आपको हीट रखता है, समझे, आपको ज़्यादा सर्दी नहीं महसूस होती।
మేక లేదా గొర్రె కాళ్లతో తయారు చేసే పులుసునే పాయా లేదా కాళ్ల షేర్వా అంటారు. కొంతమంది కోళ్ల ఎముకలు కూడా వాడతారు. అయితే ఎక్కువగా మటన్ పాయానే ప్రాచుర్యం పొందింది. ముందుగా కాళ్లను కాల్చి గోధుమ పిండి సాయంతో వాటి వెంట్రుకలను తొలగిస్తారు. ఒక పాత్రలో కాళ్లను దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, సొంటి, కొబ్బరి, ఇతర మసాలా దినుసులు వేసి రెండు మూడు గంటల పాటు మరిగిస్తారు. అనంతరం కారం పొడి, ఉప్పు, కావలసిన పదార్థాలు వేస్తారు. అధికంగా సూపుంచి అన్నీ కలిసేదాకా మరిగిస్తారు. దీంతో ఘుమఘుమలాడే పాయ సిద్ధమవుతుంది.
और इसको nearly six to eight hours इसको उबालना पड़ता। जो इसका जो वो छूटता उसी को जो है ना नहारी में डालने से आपको ताकत आती, एनर्जी आती। इस वजह से हमारा होटल ज़्यादातर मशहूर पाए के लिए बहुत मशहूर हो गया हमारा। ख़ासकर ब्रेकफास्ट के लिए हमारे पास जो आइटम है हैदराबाद सिकंदराबाद में कहीं भी ये आइटम नहीं है।
ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన పాయ నిజానికి చాలా పాత వంటకమే. అప్పట్లో జలుబు, గొంతు నొప్పితో బాధపడుతున్న వారితో పాటు ఎముకలు విరిగిన వాళ్లకు పాయా తాగమని పెద్దలు సలహా ఇచ్చేవారు. పాయా తయారీ శ్రమతో కూడుకున్నదే అయినా దానికున్న రుచి మరే నాన్ వెజ్ వంటకానికి రాదని చెప్తున్నారు భోజన ప్రియులు. మరి మీరు కూడా ఈ వణికించే చలిలో పాయాను ఓసారి ట్రై చేయండి.
తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా చలి పెరగడంతో తెలంగాణ వ్యాప్తంగా అనేక ప్రాంతాలు ఇప్పటికే చలి మంటలు కూడా చాలా ఎక్కువగా వేసుకుంటున్నారు. హైదరాబాద్లో మనం చూసుకుంటే ఏకంగా పాయా చాలా షార్టేజ్ అవుతుంది. ప్రధానంగా హైదరాబాద్ పాత బస్తీలో అనేక హోటల్లో చలికాలం వచ్చిందంటే ఎక్కువగా పాయా అమ్ముడు పోతుంది. కానీ పాయా కూడా నార్మల్గా ఇక్కడ చాలా షార్టేజ్ అవుతుంది అనేసి నిర్వాహకులు చెప్తున్నారు. సుమారు పది గంటల నుంచి వేడైన తర్వాత బాగా ఉడికిన తర్వాత దీంట్లో నుంచి వచ్చే రసమే పాయా అంటారు. ఇది పాత బస్తీలోని అనేక హోటళ్ళు కూడా చాలా షార్టేజ్ అవుతుంది. కానీ ఉదయం నాలుగు గంటల నుంచే పాయా ప్రియులు అయితే ఇక్కడ హోటల్స్లో క్యూ కడుతున్నారు. ప్రధానంగా హైదరాబాద్లోని అనేక హోటళ్ళు కూడా పాయా చాలా షార్టేజ్ అవుతుందనేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల నుంచి హోటల్ కాలు కూడా తెప్పిస్తున్నాము. అప్పుడు కూడా ఇక్కడ కస్టమర్లకి మేము ఇవ్వలేకపోతున్నాం. చాలా వరకు అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కానీ మార్నింగ్ అవర్స్లోనే నాలుగు గంటల నుంచే కస్టమర్లు ఇక్కడ క్యూ కడుతున్నారు కాబట్టి చాలా ఎక్కువగా డిమాండ్ రోజు రోజు పెరుగుతుందనేది కూడా హోటల్ నిర్వాహకులు చెప్తున్నారు. ప్రధానంగా మనం చూసుకుంటే పాత బస్సులోని అనేక హోటల్లో చలికాలంలో పాయ, మరగ్, సూప్ లాంటివి ఇలాంటి ఆహార పదార్థాలు ఇక్కడ జనరల్గా పబ్లిక్ తీసుకుంటుంటారు. ఇలాంటి ఆహారాలు తీసుకోవడం వల్ల చలికి తన శరీరాన్ని కాపాడుకునే విధంగా ఉంటుంది. మరోవైపు చాలా హెల్తీగా ఉంటుందనేది కూడా నిర్వాహకులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట స్వామితో నూరు మొహమ్మద్, టీవీ నైన్, హైదరాబాద్.